నేను వారిని స్వస్థపరుస్తా. ఎప్పుడో తెలుసా? వారి పాపములు క్షమించి, వారి పాపములు క్షమించి వారి దేశమును నేను స్వస్థపరుస్తా. అంటే ఒక వ్యక్తికి స్వస్థత ఆయన పరచాలన్నా, ఇవ్వాలన్నా, స్వస్థతనివ్వాలన్నా ముందు ఆ వ్యక్తిలో ఉన్న పాపములు తొలగిపోవాలి. ఇప్పుడు ఉదాహరణకు ఒక మాట చెప్తున్నాను. ఈ లివర్ ప్రాబ్లంతో ఒక ఆయన బాధపడుతూ వచ్చాడు. ప్రార్థన చేశాం, ప్రభువా స్వస్థతనిస్తానన్నావు కదా, నువ్వు స్వస్థపరుచు నాయన, మంచి ఆరోగ్యం ఇవ్వయ్యా, ఈ పాడైపోయిన లివర్ని కొత్తదానిగా నువ్వు చేయగలవయ్యా, ఎందుకంటే నువ్వు అవయ నిర్మాణకుడువు, మనిషిని చేసిన వాడు నువ్వే కాదు ప్రభువా అని ప్రార్థన చేశాం. ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించి మమ్మల్ని లివర్ని బాగు చేసి మంచిగా పెట్టాడు. ఇప్పుడు ఈ వ్యక్తికి మారు మనసు లేదు కాబట్టి మరల ఎక్కడికి వెళ్తాడు? మాట్లాడరేంటి? ఈ లివర్ని పాడు చేసే తాగుడుందే, ఆ తాగుడు దగ్గరికే వెళతాడు, అవునా కాదా? అదే ఆ వ్యక్తి పాపము నుంచి విడుదల పొందుకుంటే, గట్టిగా స్తోత్రం చెప్పండి, ఆ వ్యక్తి తన జీవితంలో పాపములో నుంచి క్షమాపణ పొందుకుంటే నా ప్రభు నిశ్చయంగా పరిపూర్ణమైన స్వస్థత ఇవ్వగలరు. చెప్పండి గట్టిగా హల్లెలూయా. అందుకనే యేసు ప్రభు వారు అంటారు, మీ పాపములు మొదటిగా క్షమిస్తా, ఆ తర్వాత మీ దేశాన్ని నేను స్వస్థపరుస్తాను. పాపులు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి ద్వారా మేలు పొందుకోలేరు. ఏమండి, మేమేం పాపం చేసామండి, పాపులు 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 అంటున్నారు అని అంటారు మీరు. కానీ బైబిల్ చెప్పే మాట ఏంటో తెలుసా? జన్మ కర్మ పాపములు ప్రతి వ్యక్తి అనుభవిస్తున్నాడు అని. జన్మ పాపం అంటే పితరులు చేసింది, కర్మ పాపం అంటే మనం చేసుకుంది. మనం చేసే క పనులను బట్టి ఆ కర్మ పాపం మనల్ని వెంటాడుతుంది, ఆ దోషం వెంటాడుతుందని బైబిలే చెప్తా ఉంది. ఈరోజు ఈ లేఖనం వింటున్న నీ జీవితంలో జన్మ కర్మ పాపములు ఏవి వెంటాడుతున్నా వాటిని విడిచి ప్రభువా నా పాపముల నుంచి నన్ను క్షమించు అని ఎవరైతే ఆయన దగ్గర ఒప్పుకుంటారో నా ప్రభు మీ పాపములతో పాటు మీ దేహంలో ఉన్న రోగము నుంచి కూడా స్వస్థతనిచ్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఎవరికైనా ఏదైనా బలహీనత కలిగితే ముందు ముందు ఏమండి హిస్టరీ చూస్తారు. డాక్టర్ దగ్గరికి వెళితే ఎక్కడికి వెళ్ళావు, ఏం తిన్నావు, ఏం చేసావు, ఇదిగో నువ్వు ఏం తింటే ఇది వచ్చింది, ఒక హిస్టరీ చూస్తారు. వెనకమాల జరిగింది ఏదో, ఏమీ లేకుండా రాదు కదా ఏ రోగం. ఇప్పుడు ప్రభు కూడా అదే అంటాడు, నా దగ్గరకు వచ్చి స్వస్థత కోసం వేచి ఉన్నారు కదా, నీ పూర్వపు స్థితి ఏంటి, నువ్వు జరిగించిన పాపపు సంగతి ఏంటి, ఆ పాపమే నిన్ను బలహీనపరుస్తూ ఉంది, ఆ పాపమే నిన్ను ఇదిగో రోగములకు అప్పగిస్తా ఉంది, నీ జీవితాన్ని వ్యాధుల పాలు చేస్తా ఉంది. ఆ పాపముల నుంచి విడిపిస్తా, నా దగ్గర ఒప్పుకో. హల్లెలూయా.
బైబిల్ లేఖనం సెలవిచ్చే స్పష్టమైన మాట ఒకటే, పాపములు విడిపించగలిగిన వాడు ఈ లోకములో యేసుక్రీస్తు ఒక్కడే. ఆమేన్, హల్లెలూయా. జన్మ కర్మ పాపము లేనివాడు, కామక్రోధ మదమత్సర్యాలు లేనివాడు, పరిశుద్ధమైన జన్మ జన్మించిన వాడు, జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాల్లో పాపము ఎరగనివాడు, పాపము లేనివాడు, పాపము చెయ్యని క్రీస్తు మానవ జాతిని పరిశుద్ధపరచగలడు. హల్లెలూయా. చెప్తారా గట్టిగా?